నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పిఠాపురం గురూజీ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, వరలక్ష్మి వ్రతంలో వరలక్ష్మీదేవికి ఇష్టమైన పూలు, పళ్ళు, నైవేద్యాలు అసలు ఏంటి గురుగారు? ఈ శ్రావణ మాసం మొత్తంలో ఐదు శుక్రవారాలు ఉన్నాయి. ఏ శుక్రవారం చేసుకుంటే లక్ష్మీదేవి కనుకరిస్తుందో తెలియజేయండి గురుగారు.
సంతోషం తల్లి. ప్రధానంగా ఈ వరలక్ష్మి వ్రతం అనేటటువంటిదే వరాలనిచ్చేటటువంటి వ్రతం.
అవును.
ఏ కోరికతో అయితే మనం కోరుకుని ఈ వ్రతాన్ని ఆచరిస్తామో వారి యొక్క కోరికలను నెరవేర్చడంలో ముందుండేటటువంటి తల్లి కనుక లక్ష్మీదేవి ఈ వరలక్ష్మి అనేటటువంటి పేరుతో ఈ వ్రతాన్ని ఆచరించేటటువంటిది శ్రావణ మాసంలో. కథలో ఏం చెప్పారు? శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చేది శుక్రవారం నాడు అని చెప్పాడు.
ఓకే.
ఈ చారుమతీదేవి అనేటటువంటి స్త్రీ కల్లో అమ్మవారు ఆవిడ యొక్క పాతివ్రత్యానికి, ఆవిడ చేసేటటువంటి ధార్మికమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి విధి విధానాలకు ఆనందించి చారుమతీదేవికి రాత్రి కల్లో కనిపించింది ఆవిడ లక్ష్మీదేవి. అమ్మా చారుమతి, నువ్వు చాలా సౌమ్యవంతంగా, ఎవరి మీద ద్వేషం లేకుండా, ఎవరి గురించి తప్పుగా ఆలోచించుకోకుండా నీ భర్తనే దైవంగా భావిస్తూ, నీ అత్తమామల్ని సేవ చేసుకుంటూ, తల్లిదండ్రుల్ని అత్తమామల్ని సమానమైన దృష్టితో చూస్తూ, ఇంటికి వచ్చినటువంటి అతిథి అభ్యాగతులకి సంస్కారవంతమైనటువంటి విధానంలో నువ్వు నడుస్తున్నావు గనక నీ శ్రద్ధని నేను ఆనందించి నీ ధర్మానికి నువ్వు కట్టుబడి ఉన్నావు గనక నీ కల్లో కనిపించి చెబుతున్నాను, శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చుడు శుక్రవారం రోజున మీరు ఈ వ్రతాన్ని ఆచరించండి, నన్ను పూజ చేయండి, మీ కోరికలన్నీ నెరవేరుస్తాను అని చారుమతీదేవికి స్వప్నంలో లక్ష్మీదేవి సాక్షాత్కరించింది.
ఓకే.
ఈ సాక్షాత్కరించినటువంటి వృత్తాంతాన్ని మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి భర్తకి అత్తమామలతో పాటుగా ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి స్త్రీలతో సహా అందరికీ చెప్పింది. ఈ వ్రతం ఉత్తమమైనటువంటిది అని, ఆ వ్రతాన్ని ఆచరించమని వాళ్ళ యొక్క ఆజ్ఞ తీసుకుని శ్రావణ మాసం పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం ఏ రోజు వస్తుంది అని ఎదురు చూసి, ఆ తర్వాత పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం ఈ రోజే కదా అని నిశ్చయించుకుని ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి స్త్రీలతో సహా అందరూ కలిసి చారుమతీదేవి గృహంలోనే వ్రతాన్ని ఆచరించారు.
ఓకే.
ఆ వ్రత విధానంలో కూడా ఏం చెప్పారు?
నిజంగా పౌర్ణమి రోజే శుక్రవారం వచ్చినా సరే పౌర్ణమి నాడు చేయమని, ఆ శుక్రవారం చేయమని చెప్పలేదు.
ఉమ్.
శుక్రవారానికి ముందుగా, పౌర్ణమి ముందుగా వచ్చాడు శుక్రవారం, పౌర్ణమి నాడు శుక్రవారం అయినప్పటికీ ఆ ముందొచ్చిన శుక్రవారం నాడే వ్రతాన్ని ఆచరించమన్నారు తప్ప కథలో చెప్పినటువంటిది
ముందు రోజు. ఉమ్. ఉమ్. ముందు వారం వచ్చి శుక్రవారం చేసుకోవచ్చు.
ముందు శుక్రవారమే చేసుకోమని చెప్పాడు వరలక్ష్మీ వ్రతాన్ని.
ఆ,
లక్ష్మీ వ్రతం ఏ రోజైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
శ్రావణ మాసంలో ఈ సంవత్సరం అదృష్టం ఏంటయ్యా అంటే ఐదు శుక్రవారాలు. ప్రారంభమే శుక్రవారంతో ప్రారంభమైంది ఈ శ్రావణ మాసం.
అవును, చాలా ప్రత్యేకమైనది.
చాలా ప్రత్యేకంగా ఈ ఐదు వారాలు శుక్రవారాలు వచ్చాయి.
ఉమ్.
ఐదు శుక్రవారాలు వరలక్ష్మీ వ్రతం ఆచరించిన దోషం లేదు.
అవును గురుగారు.
కానీ లక్ష్మీ వ్రతం వరలక్ష్మీ వ్రతం కాదు, లక్ష్మీ పూజ చేసుకున్న తప్పేం లేదు.
ఉమ్.
కానీ ప్రత్యేకంగా వరలక్ష్మీ వ్రతం మాత్రం కల్పంలో చెప్పినటువంటిది ప్రధానంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు మాత్రమే, ఆ రోజునే ఆశ్రయించాలి, ఆ రోజే ఆచరించాలి అని శాస్త్రం చెప్పింది.
ఓకే. ఉమ్.
ఇక అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి పుష్పాలు అనుకుంటే కనుక మనకి అమ్మవారు ఉత్పత్తి జరిగిందే పద్మాల నుంచి.
ఉమ్.
ఆ పద్మం అంటే ఆవిడకి చాలా ప్రీతి. ఎందు గురించని బురద నుంచి ఉత్పత్తి జరిగినప్పటికీ బురద అంటకుండా తనంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి గొప్పతనం తామర పువ్వుల్లో ఉంటుంది, కలువల్లో ఉంటుంది.
అవును. ఉమ్.
ఆ యొక్క పుష్పాల నుంచి అమ్మవారు ఉత్పత్తి జరిగింది. అలాగే సమాజంలో ఉండేటటువంటి వ్యతిరేకమైన ప్రభావాల నుంచి కూడా తనను తాను ఒక పద్మంలా వికసించుకునేటటువంటి స్థితి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారి దగ్గర లక్ష్మి ఉంటుంది అని ప్రతీక. అది సమాజంలో ఉండేటటువంటి కుళ్ళు కుశుద్ధాలు ఎన్ని ఉన్నప్పటికీ మన ధర్మాన్ని మనం ఆచరిస్తూ ఒక పద్మంలా మనం కూడా వికసించాలి అనేటటువంటి దానికి ప్రతీకగా అమ్మవారు అందులోంచి ఉత్పత్తి జరిగింది.
ఉహుం. ఓకే. ఉమ్.
ఆ రకంగా మనం భావన అనేటటువంటిది పద్మాలతోటి అర్చన చేయడం, కలువ పువ్వులతో అర్చన చేయడం, మల్లె పువ్వులు, జాజులు, సువాసన భరితమైనటువంటి పువ్వులు, ఇలాంటి సంపెంగ పువ్వులు.
ఉమ్. ఉమ్.
ప్రధానంగా ఈ శ్రావణ మాసంలో కదంబ పుష్పాలు అని దొరుకుతాయి.
ఓకే గురుగారు.
ఈ కదంబ పుష్పాలతో అర్చన చేసిన, చామంతులతో అర్చన చేసిన చాలా ప్రీతి చెందుతుంది అమ్మవారు. ఎక్కువగా ఆవిడకి తెల్లటి వస్త్రం అంటే ఇష్టం, తెల్లటి సంబంధమైనటువంటి పువ్వులు అంటే ఇష్టం కనుక శ్వేత అంటే సుగంధభరితమైనటువంటి తెల్ల పుష్పాలు, జాజులు, ఇటువంటి పువ్వుల్ని, మల్లెలు ఇలాంటి వాటితో పూజించడం వలన అమ్మవారు ఇంకా ప్రసన్నత చెందుతుంది అని.
ఉమ్. ఓకే.
ఇక నైవేద్యాల విషయం దగ్గరకు వచ్చేటప్పటికి అమ్మవారికి మధుర పదార్థాలంటే ఇష్టం. క్షీరసాగరంలో ఉత్పత్తి జరిగినటువంటి మాతృమూర్తి కనుక క్షీరాన్నాన్ని నివేదన చేయడం అంటే పాలు అన్నం, అంటే క్షీరం అంటే పాలు, బెల్లంతో కలిపి మధుర పదార్థంగా పరమాన్నం, గుడాన్నం అంటాం కదా, ఆ పరమాన్నం, చిత్రాన్నం అంటే పులిహార, దధ్యాన్నం దద్దోజనము ఇత్యాది పదార్థాలు నైవేద్యంగా పెట్టడం వలన అమ్మవారు చాలా ప్రసన్నత చెందుతుంది.
ఆహా. ఉమ్. అవును.
ఆ ప్రసాదం అనేటటువంటిది పది మందికి పెం పంచమని చెప్పేసి ఉద్దేశం తప్ప మనకు మనమే భోజనం చేయమని కాదు.
ఉమ్.
ఆ ఉద్దేశమే చారుమతీదేవి
అంటే పెట్టిన నైవేద్యంని మనం స్వీకరించకూడదా?
మనతో పాటుగా అందరికీ పెట్టుకోవడం అనేటటువంటిది.
ఆహా. ఓకే. ఉమ్.
ఇప్పుడు తాను ఆచరించినటువంటి దాన్ని నలుగురు చేత ఆచరింపజేయాలి అనుకునేటటువంటి విధానంలో ఉన్న, లేదు ఈ ప్రసాద రూపకంగా ఎక్కువ చేసి అన్నార్తులకి ఆహారాన్ని అందించడం వలన అమ్మవారి అనుగ్రహం పరిపూర్తిగా త్వరితంగా లభ్యమవుతుంది.
ఓకే. ఉమ్. ఓకే.
ఈ ప్రసాదాలు చేసిన తర్వాత ఓపిక ఉంది, పది మందికి పెట్టే స్తోమత ఇచ్చాడు ఈశ్వరుడు, అన్నదానం కింద చెయ్యండి.
ఉమ్. ఓకే గురుగారు.
ఆ రకంగా చేయడం వలన పెడితే పుడుతుంది.
ఉమ్.
ఇప్పుడు ధాన్యలక్ష్మి అన్నాం, ఒక గుప్పుడు ధాన్యం తీసుకుని భూమి మీద జల్లామనుకోండి, ఒక గంపడ ధాన్యం వస్తాయి, అంతే కదా మొక్క నుంచి.
ఉహుం. ఉమ్. అంతే గురుగారు. ఉమ్.
అలాగే మనం పంచే కొద్దీ పెంచేటటువంటి స్థితిని ఇచ్చేటటువంటి యోగం లక్ష్మి.
ఉహుం.
ఆ రకంగా తాను ఉద్ధరిస్తూ నలుగురిని ఉద్ధరింపజేసేటటువంటి విధంగా చేయడం వలన ఎంతో ఉన్నతి కలుగుతుంది. తద్వారా అమ్మవారు కూడా అనుగ్రహాన్ని త్వరితంగా ఇస్తుంది. ఏం తల్లి?
అవును గురుగారు, తప్పకుండా గురుగారు. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఏ వారం చేసుకుంటే మంచిది, ఏ వారం చేసుకుంటే కలిసి వస్తుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.